ఎంట్రన్స్ టెస్టుల్లో ప్రశ్నలు రాని సిలబస్ ఎత్తివేత ఒక మంచి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర సర్కార్. ఏంటంటే మన చదివే చదువు ఒకటి, అక్కడ నీట్లలా జేఈలలా జాతీయ స్థాయిలో పోటీ పడే పోటీ పరీక్షలలో అసలు సబ్జెక్ట్ ఆ ప్రశ్నలే వస్తలేవట. మన విద్యా వ్యవస్థ అంత అధ్వానంగా ఏడిచింది. ఎందుకంటే ఇంకెప్పుడు అవుట్డేటెడ్ సిలబస్ ఇంకా ఉండడం వల్ల కూడా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇక్కడ అది గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుందంటే ఆ జేఈ వీటిలలో రానివ్వండి, ఇక్కడ జేఈ, నీటు, ఎప్సెట్ సహా పలు ఎంట్రన్స్ టెస్టుల్లో క్వశ్చన్లు రాని, అసలు వాళ్ళకి మొత్తమే ఎప్పుడు కూడా క్వశ్చన్లు రాని ప్రాధాన్యత లేని సిలబస్ తొలగించాలని నిర్ణయించింది. This is a good decision. ఇంటర్మీడియట్లో వివిధ సబ్జెక్టులో భారీగా ఉన్న సిలబస్కు కోత పెట్టేందుకు ఇంటర్ బోర్డు రంగం సిద్ధం చేసింది. కట్ చేస్తే తప్పేం లేదు. ఈ కొత్త సిలబస్ను 2026-27 విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి తీసుకురానున్నది. ఈ పుస్తకాల్లో QR కోడ్ను ముద్రిస్తున్నారు. దీనికి తోడు క్వాలిటీ పేపర్తో పుస్తకాలు ప్రింట్ చేయించాలని ఇంటర్ బోర్డు డిసైడ్ అయింది. కేంద్ర ప్రభుత్వ పరిధిలో NCERT inter సిలబస్లో మార్పులు చేసింది. దీన్ని తెలంగాణ ఇంటర్ పుస్తకాల్లో అమలు చేయాల్సి ఉంటుంది. అయితే 2023లోనే కొత్త సిలబస్ తీసుకురావాలని ఇంటర్ బోర్డు కమిటీ తీర్మానించింది. కానీ సిలబస్ తయారీలో ఆలస్యం, ఉన్నతాధికారుల నుంచి సకాలంలో పర్మిషన్ రాకపోవడంతో 2025-26లో అమలు చేయలేదు. దీంతో తాజాగా కేంద్ర నిర్ణయాలకు అనుగుణంగా సిలబస్ లో మరిన్ని మార్పులు చేయాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. దీనికి అనుగుణంగా 80:20 నిష్పత్తిలో సిలబస్ లో మార్పులు చేయాలని డిసైడ్ అయింది. ప్రధానంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, జువాలజీ, బాటనీతో పాటు కామర్స్, ఎకనామిక్స్ తదితర సబ్జెక్టులో ఎక్కువ కోత పడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే జేఈఈ, నీట్, ఎప్సెట్ వంటి ప్రవేశ పరీక్షల్లో 5 ఏళ్ల నుంచి ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్లు రాలేదో వాటిని పూర్తిగా తొలగించాలని డిసైడ్ అయ్యారు. ఒకటో రెండో సందర్భాల్లో రావడంతో పాటు తక్కువ ప్రియారిటీ ఉన్న వాటి కోసం అవసరమైతే సప్లిమెంటరీ బుక్ తీసుకురావాలని ఇంటర్ బోర్డు భావిస్తుంది. దీంతో పాటు ఇంటర్మీడియట్ సిలబస్లో AI, data science, robotics, machine learning తదితర పాఠాలను అందుబాటులోకి తీసుకురానుంది. ఇకపై ఆ బుక్కులలో పేపర్ కూడా క్వాలిటీ పేపర్ తీసుకొస్తారట. సర్కారు కాలేజీలో చదివే విద్యార్థులకు ప్రభుత్వమే పుస్తకాలు ఇస్తున్నది. వీటిని తెలుగు అకాడమీ ప్రింట్ చేస్తున్నది. టెక్స్ట్ బుక్స్ లో గతంలో వాడే పేపర్ను కాకుండా వచ్చే ఏడాది నుంచి మంచి క్వాలిటీ పేపర్తో పుస్తకాలను స్టూడెంట్లకు అందుబాటులోకి తీసుకురావాలని ఇంటర్ బోర్డు అయితే నిర్ణయించింది. తాజాగా ఈజీగా చినిగిపోని విధంగా పేపర్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా ఇంటర్ సిలబస్ లో చాలా మార్పులు రాబోతున్నాయి. జేఈ, నీటు, ఎప్సెట్ల క్వశ్చన్ రాలే చూడు, ఆ సబ్జెక్ట్ మొత్తం కట్ చేసేస్తారు. సులభతరం కాబోతుంది.